Hi friends, welcome back to our channel kalyaniVenkata. ఈ వీడియో వచ్చేసి మనం సి సెక్షన్ తర్వాత ఫ్రూట్స్ తినొచ్చా లేదా అని డౌట్స్ చాలామందికి ఉంటాయన్నమాట. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మన ఛానల్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకున్న సందేహాలు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఒకవేళ వీడియో నచ్చితేనే. ఓకే, మనం వీడియోకి వెళ్దాం. ఇది వచ్చేసి సి సెక్షన్ తర్వాత మనం బ్లడ్ చాలా లాస్ అవుతుంది కదా, ఆ టైంలో లాస్ అవుతాం. మళ్ళీ వన్ మంత్ టూ మంత్స్ కొంతమందికి బ్లడ్ అనేది అదే బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. సో అందుకని మనం ఎనర్జీ అనేది చాలా నిల్ అవుతుంది. బేబీని చూసుకోవాలి మనము. ఇంట్లో కొంతమందికి పేరెంట్స్ కానీ ఇలా కొన్ని ఉంటాయి ప్రాబ్లమ్స్. సో వాళ్ళే వర్క్ చేసుకోవాలి. అందుకని బ్లడ్ అనేది చాలా లాస్ అవుతుంది కాబట్టి మనం ఖచ్చితంగా మన ప్రో ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి. చాలామందికి కొన్ని ఐటమ్స్ పడవు, కొన్ని పడతాయి. మనం మెయిన్గా వచ్చేసి ఫ్రూట్స్ తినాలి, మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనము అసలు నార్మల్గా ప్రెగ్నెంట్ అవటమే మెడిసిన్తోనే అవుతున్నాము. కొంతమంది మెడి మెడిసిన్ యూజ్ చేస్తారు. ఆఫ్టర్ డెలివరీ, బిఫోర్ డెలివరీ అంతా మెడిసిన్తోనే జరుగుతుంది. కాబట్టి మనము చాలా ఎనర్జీ అనేది నిల్ అవుతుంది. సో అందుకని బ్లడ్ కోసమైనా మనము మంచి ఫుడ్ తీసుకోవాలి. ఏ విధంగా అంటే ఫ్రూట్స్ ద్వారా చాలా లభిస్తుంది మనకి. బనానా కూడా తినండి. అలాగే దానిమ్మకాయ చాలా ఇంపార్టెంట్. దానిమ్మ వల్ల ఏంటంటే బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సో యాపిల్ అందులో ఒక భాగమే. ఈ గ్రీన్ యాపిల్ ఉంది కదా, అది ఈ సీజన్లో వచ్చే ఫ్రూట్ కాబట్టి తినొచ్చు. అయితే తినమనం చెప్పాం కదా అనేసి రోజు నాలుగు అదే డైట్గా తీసుకోకుండా ఒక అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం ఆ టైంలో టూ ఫ్రూట్స్ అలా తీసుకోండి. అందుకని ఫ్రూట్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. కంపల్సరీ ఫ్రూట్స్ అయితే తీసుకోవాలి. పెద్దలు చెప్తుంటారు కోల్డ్ అవుతుంది బేబీకి, సో తీసుకోవద్దు అది ఇది అని. కానీ తీసుకోవటం వల్ల ఇబ్బంది ఏం లేదు. నే నా అనుభవం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. లేదంటే చెప్పం కదండి, ఎందుకంటే అది కొంతమందికి లాస్ ఉంటుంది కాబట్టి మనం చెప్పకూడదు కదా, అందుకని. సో ఫ్రూట్స్ వల్ల ఏమి ఇబ్బంది ఉండదు. ఫ్రూట్స్ అయితే కంపల్సరీ తీసుకోవచ్చు. అలాగే మనకి ఫస్ట్ వీక్ ఉంటుంది కదా సి సెక్షన్ అయిన తర్వాత, కొంతమందికి మోషన్ అనేది ఫ్రీగా ఉండదు. సో వాళ్ళు ఒక బనానా అలా తీసుకోవచ్చు, మోషన్ ఫ్రీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఫ్రూట్స్ తినవచ్చా లేదా అని చాలామందికి డౌట్స్ ఉంటుంది కాబట్టి ఈ ఫ్రూట్స్ అయితే కంపల్సరీ తీసుకోవచ్చు. అవాయిడ్ చేయాల్సిన ద్రాక్ష, నేరేడు పండ్లు, ఇలా పైనాపిల్ ఇవి ఉంటాయి కదా, ఏంటంటే హీట్ అవుతుంది కాబట్టి కొంచెం అవాయిడ్ చేయండి. మ్యాంగోస్ కానీ జామకాయ కూడా చాలా ఇంపార్టెంట్, తీసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. సో మనమైతే మంచిగా ఎనర్జీ కోసం ఫ్రూట్స్ అయితే తినొచ్చు నిరభ్యంతరంగా. సో మన ఛానల్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Okay, thanks for watching. Please subscribe. మన చాలా వీడియోలు డెలివరీ గురించి వస్తాయి. లైక్ చేయండి.